ఈ రోజు నవంబర్ 19, 2025 ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో వెలువడిన ప్రధాన వార్తల సంక్షిప్త సారాంశం ఇక్కడ ఉంది. సంక్షిప్త వార్తా సారాంశం నవంబర్ 19, 2025. భద్రత మరియు అంతర్గత వ్యవహారాలు. మావోయిస్టుల ఎన్కౌంటర్. టాప్ మావోయిస్టు నాయకుడు మాద్వి హిడ్మా ఏపీలోని మారేడుమిల్లి అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో హతమైనట్లు ధృవీకరణ. తెలంగాణలోకి ప్రవేశించేందుకు అనుమతి లేకపోవడం, ఛత్తీస్గఢ్ బలగాల ఒత్తిడి, ఏపీలో అనుచరుల అరెస్టుల కారణంగా ఏపీ వైపు మళ్లడం అతనికి ప్రాణాంతకంగా మారింది. మావోయిస్టుల అరెస్టులు. ఏపీ పోలీసులు ఆక్టోపస్ దళాలు విజయవాడతో సహా పలు ప్రాంతాల్లో సుమారు 31 మంది మావోయిస్టులు, వారి అనుబంధ వ్యక్తులను అరెస్టు చేశాయి. ఉగ్రవాది అరెస్ట్. తెలంగాణ గుజరాత్ ఏటీఎస్ అధికారులు హైదరాబాద్లోని రాజేంద్రనగర్లో మొహియుద్దీన్ అనే ఉగ్రవాదిని అరెస్టు చేశారు. ఇతను రెసిన్ అనే విషం తయారుచేసి వేలాది మందిని చంపడానికి ప్రయత్నించినట్లు ఆరోపణలు. చట్టవిరుద్ధ ప్రసారాలు. హింసను ప్రేరేపించే, దేశభద్రతకు ముప్పు కలిగించే వీడియోలను టెలికాస్ట్ చేసినందుకు కొన్ని ఛానళ్లపై కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ప్రభుత్వం మరియు సంక్షేమం. ఆంధ్రప్రదేశ్ అన్నదాత సుఖీభవ. ఏపీలోని రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద నవంబర్ 19న సహాయం విడుదల కానుంది. చంద్రబాబు ప్రభుత్వం 25,000 రూపాయల వరకు పెంచాలని ప్రకటించినా నేటి విడుదల 7,000 రూపాయల వరకు ఉండవచ్చని సమాచారం. యూనివర్సల్ హెల్త్ పాలసీ. సంక్రాంతి నుంచి రాష్ట్ర ప్రజలందరికీ వర్తించేలా యూనివర్సల్ హెల్త్ పాలసీని అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం. దీని కింద 25 లక్షల రూపాయలు ఆరోగ్య బీమా లభించనుంది. సచివాలయ ఉద్యోగుల బదిలీలు, స్పౌజ్ గ్రౌండ్స్పై ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్కు ప్రభుత్వం గైడ్లైన్స్ విడుదల చేసింది. ఆర్థికం మరియు వ్యాపారం. బంగారం ధర. అంతర్జాతీయ పరిణామాల కారణంగా గత 5 రోజుల్లో బంగారం ధర 10 గ్రాములపై 5,000 రూపాయల వరకు తగ్గింది. నేడు నవంబర్ 19 హైదరాబాద్లో 24 క్యారెట్ల ధర స్వల్పంగా తగ్గి 1,23,650 రూపాయలుగా ఉంది. చేనేత రుణమాఫీ. తెలంగాణ చేనేత కార్మికులకు రూ. 1,00,000 వరకు రుణమాఫీ పథకానికి నిధులు విడుదల చేయడంలో ఆర్థిక శాఖ నుంచి జాప్యం జరుగుతోంది. రైతుల నిరసన. తెలంగాణ కాటన్ కొనుగోలు పునరుద్ధరణ, జిన్నింగ్ మిల్స్ సమ్మె ఉపసంహరణ డిమాండ్తో కరీంనగర్లో బీఆర్ఎస్ పత్తి రైతులకు మద్దతుగా నిరసన ప్రదర్శన నిర్వహించింది. క్రీడలు. ఫుట్బాల్. తెలంగాణ ఎస్జీఎఫ్ తెలంగాణ ఫుట్బాల్ టోర్నమెంట్లో బాలుర ఫైనల్ను హైదరాబాద్ జిల్లా జట్టు గెలుచుకుంది. Cricket. Ranji trophy elite group D మ్యాచ్లో జమ్మూ మరియు కాశ్మీర్పై హైదరాబాద్ జట్టు 169/7 రెండో ఇన్నింగ్స్లో కష్టపడుతోంది. అంతర్జాతీయ మరియు ఇతర సమగ్ర వార్తల వివరాలు. రోజు ప్రధాన వార్తలు నవంబర్ 19, 2025. జాతీయ భారతదేశ వార్తలు. జమిలీ ఎన్నికలపై చర్చ.
ఒక దేశం ఒకే ఎన్నిక, జమిలి ఎన్నికలు విధానంపై కేంద్ర ప్రభుత్వం కీలక చర్చలు జరుపుతోంది. దీనిపై వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో కీలక బిల్లు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. మావోయిస్ట్ కదలికలు. బీహార్, జార్ఖండ్ సరిహద్దుల్లో మావోయిస్టుల ఏరివేత ముమ్మరం. ఈ ప్రాంతంలో వారి కదలికలను నిలువరించేందుకు కేంద్ర బలగాలు అప్రమత్తమయ్యాయి. రైల్వే అభివృద్ధి. దేశవ్యాప్తంగా వందే భారత్ ఎక్స్ప్రెస్ సర్వీసుల విస్తరణపై రైల్వే శాఖ దృష్టి పెట్టింది. కొత్తగా మరిన్ని రూట్లలో వీటిని ప్రవేశపెట్టనున్నారు. అంతర్జాతీయ వార్తలు. గాజా సంక్షోభం. ఇజ్రాయెల్, హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందంపై చర్చలు కొనసాగుతున్నాయి. మానవతా సహాయం కోసం తాత్కాలిక విరామమిచ్చే అవకాశం ఉందని సమాచారం. అమెరికా అధ్యక్ష ఎన్నికలు. వచ్చే అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వంపై డొనాల్డ్ ట్రంప్ వైపు మొగ్గు ఉన్నట్లు తాజా సర్వేలు వెల్లడిస్తున్నాయి. చైనాలో వరదలు. భారీ వర్షాల కారణంగా చైనాలోని పలు దక్షిణ ప్రావిన్సుల్లో తీవ్ర వరదలు సంభవించాయి. ఆస్తి, ప్రాణనష్టం సంభవించినట్లు రిపోర్టులు వెల్లడించాయి. ఆర్థిక, business, market updates. Stock market. దేశీయ స్టాక్ మార్కెట్లు స్వల్ప లాభాలతో ముగిశాయి. సెన్సెక్స్ 150 పాయింట్లు, నిఫ్టీ 40 పాయింట్ల మేర పెరిగాయి. బంగారం ధర. అంతర్జాతీయ మార్కెట్లు ఒడిదొడుకుల కారణంగా బంగారం ధర గ్రాముకు 50 రూపాయల మేర తగ్గింది. నేడు 10 గ్రాముల ధర 63,500 రూపాయలు వద్ద ఉంది. డిజిటల్ లావాదేవీలు. దేశంలో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ UPI ద్వారా జరిగే లావాదేవీల సంఖ్య నెలవారీగా కొత్త రికార్డును నమోదు చేసింది. క్రికెట్ మరియు ఇతర క్రీడా వార్తలు. రంజీ ట్రోఫీ. రంజీ ట్రోఫీ టోర్నమెంట్లో నేడు మరిన్ని లీగ్ మ్యాచ్లు ప్రారంభమయ్యాయి. యువ ఆటగాళ్లు మెరుగైన ప్రదర్శన చేస్తున్నారు. Football league, Indian super league ISLలో నేటి మ్యాచ్లో బెంగళూరు FC, Kerala blasters తలపడనున్నాయి. వాతావరణం మరియు వ్యవసాయ సమాచారం. వాతావరణం. ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో దక్షిణ భారతదేశంలోని తమిళనాడు, ఏపీ తీర ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఉత్తర భారతంలో చలి తీవ్రత పెరగనుంది. వ్యవసాయం. ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రైతులకు మద్దతు ధర సక్రమంగా లభించేలా చూడాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను ఆదేశించింది. విద్య, ఆరోగ్య, ఉద్యోగ వార్తలు. ఉద్యోగాలు. భారత సైన్యంలో టెక్నికల్ మరియు నాన్ టెక్నికల్ పోస్టుల భర్తీకి సంబంధించి కొత్త నోటిఫికేషన్ విడుదల. ఆరోగ్యం. దేశంలో కొత్తగా యూనివర్సల్ హెల్త్ పాలసీ అమలుపై వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర ఆరోగ్య శాఖ సమావేశం నిర్వహించింది. ప్రభుత్వ నిర్ణయాలు మరియు ముఖ్య ప్రకటనలు. ఎలక్ట్రిక్ వాహనాలు. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తిని, వినియోగాన్ని పెంచేందుకు కొత్త ప్రోత్సాహక పథకాలను ప్రభుత్వం ప్రకటించింది. కీలక భేటీ. రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో కేంద్ర ఆర్థిక మంత్రి నేడు బడ్జెట్ పూర్వ సంప్రదింపుల సమావేశం నిర్వహించారు. సాంస్కృతిక, సామాజిక కార్యక్రమాలు, ప్రత్యేక ఈవెంట్లు. పర్యాటక రంగం. దేశీయ పర్యాటక రంగాన్ని ప్రోత్సహించేందుకు భారత పర్యాటక శాఖ పలు ప్రముఖ చారిత్రక కట్టడాల వద్ద కొత్త కార్యక్రమాలను ప్రారంభించింది.